హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera real estate. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొని వచ్చే ప్రయత్నం చేస్తాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఇంటి యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు 2 BHK కలిగి ఉన్న ఒక హౌస్ సేల్స్ మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇది టౌన్కి అతి దగ్గరలో FCI కాలనీలో ఉంటుందండి. ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉన్నాయి. ఇంటి ముందు కూడా 30 ఫీట్ రోడ్డు ఉంటుందండి. మనమైతే మెయిన్ గేట్ ద్వారా లోపలికైతే ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా అండి. పైన సీలింగ్ కూడా చేసి ఉంది. ఇంటి యొక్క మెట్లు అండి ఇవి. వాల్కి టైల్స్ కూడా ఉన్నాయండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా వదిలి ఉన్నారు. ఇప్పుడైతే మనం మెయిన్ డోర్ కవర్ చేస్తాము. ఇదంతా కూడా మెయిన్ డోర్ అండి. టేక్ వుడ్ వర్క్తో చేసింది. ఇది ఓనర్ కట్టుబడి అండి. మంచి మెటీరియల్ అయితే యూజ్ చేసి ఉన్నారు. మనం మెయిన్ డోర్ నుంచి లోపలికైతే ఎంటర్ అవుదాము. ఇదంతా కూడా హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇప్పుడు హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుందండి. పైన సీలింగ్ కూడా చేసి ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అని చెప్పవచ్చు. ఇదంతా కూడా హాల్ అండి. ఒక విండోస్ కూడా మేము కవర్ చేస్తున్నాము, గమనించండి. ఇదంతా టీవీ పాయింట్ అండి. ఇది ఇక్కడైతే వుడ్ వర్క్ అయితే చేయలేదండి. మీరు కావాలంటే చేయించుకోవచ్చు. ఇది మనమైతే చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఇది చైల్డ్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కంటే కూడా ఒక కొంచెం చిన్నదిగా అనిపిస్తుంటుంది. చైల్డ్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇక్కడ వాల్ టైల్స్ కూడా చేసి ఉన్నారు. మనమైతే ఇప్పుడు హాల్లోకి ఎంటర్ అయ్యాము. చైల్డ్ బెడ్రూమ్లో నుంచి హాల్లోకి ఎంటర్ అయ్యామండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లోకి ఎంటర్ అయ్యాము. ఓనర్ కట్టుబడి అండి ఇది హౌస్. పైన సీలింగ్ కూడా చేసి ఉన్నారండి. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ యొక్క అటాచ్డ్ వాష్రూము. హాల్లో నుంచి కొంచెం ముందుకు రాగానే రైట్ సైడ్లో మాస్టర్ బెడ్రూమ్ ఉంటుందండి. ఇప్పుడైతే కిచెన్లోకి ఎంటర్ అయ్యాము. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. పైన కబోర్డ్స్ అయితే చేసి లేదండి. పైన సీలింగ్ కూడా చేసి లేదు కిచెన్లో కూడా. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.75 అంకణాలండి. కట్టుబడి వచ్చేసి 15 అంకణాల వరకు ఉంటుంది. వెస్ట్ ఫేసింగ్ అండి. 10 years old అండి ఈ హౌసు. అట్లా కనిపించట్లేదు. రీసెంట్గా కూడా కొంచెం బాగా వర్క్ చేయించున్నారు. మంచి బడ్జెట్ అని చెప్పవచ్చు అండి. బయట సెట్ బ్యాక్ ఏరియా కూడా కవర్ చేసాము చూడండి. వెనకాల బోర్ పాయింట్, 2 ట్యాప్ పాయింట్స్ కూడా ఉన్నాయి.
ఇదంతా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియాలో నుంచి మనం అయితే హాల్లోకి ఎంటర్ అవుతాము. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, 4వ మైలు, మూలాపేట పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు అన్నీ కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వీడియోలు అప్లోడ్ చేయడం జరిగిందండి. 30 లక్షల నుండి 2 CR వరకు మా దగ్గర హౌసెస్ ఉన్నాయి. మీరు ఫ్రీ టైంలో వెళ్ళేసి మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడవచ్చు. Thank you so much for watching అండి. మరికొన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you so much for watching friends. Thank you. Thank you.